Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ గురించి గ్రూప్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు గ్రూప్ మీటింగ్స్ పెట్టుకున్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు పెట్టుకుంటున్నారు, ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? అందులో ఎవరెవరు ఉన్నారు అని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మికులు ఒకరు మీ జీవితాన్ని, మీ పనిని తలకిందులు చేయాలని చెప్పి వారి జీవితాన్ని తలకిందులు చేసుకున్నారంట అని ఏంజిల్ చెప్పారండి. ఈ reading నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి గ్రూప్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. ఎవరు గ్రూప్ మీటింగ్స్ పెట్టుకుంటుంది? మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి ఎలా గొడవ పెట్టుకోవాలి అని చెప్పి గ్రూప్ మీటింగ్ పెట్టుకుంటున్నారంటండి. మీకు డబ్బులు రాకుండా చేయడం కోసం. మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు, ఏదో ఒకటి చేసి అర్జెంటుగా మిమ్మల్ని ఆపాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుందండి ఇక్కడ. సెటిల్ అయిపోతారు, సొంత ఇల్లు కట్టేసుకుంటారు. ఆల్రెడీ కట్టేసుకున్నారు కొంతమంది, ఇంకోమంది కట్టుకోవాలని ఆలోచనలో ఉన్నారు. ఇంకా పెళ్ళి పిల్లలు అని ఇంకా మీ ముందు వాళ్ళు ఎందుకు కనిపించరు అని చెప్పి ఎలాగైనా మీ పరువు తీయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చిన వాళ్ళు, డబ్బులు తీసుకున్న వాళ్ళు అందరూ మీ వెనకాల చేసే వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారంట. వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి చేసేద్దామని అనుకుంటున్నారంట. కానీ వేగంగా అనుకుంది ఏమీ జరగలేదండి. ఎదురు చూస్తున్నారంట ఎలాగా ఒంట్లో బాగోకుండా చేయాలి అని చెప్పి. ఏంజల్ గ్రూప్ మీటింగ్ పెట్టుకొని ఏం చేశారు? ఎలా హార్ట్ బ్రేక్ తీసుకురావాలి, సిచ్యువేషన్ మొత్తాన్ని ఎలా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని చెప్పి ఆలోచించారంట. అవకాశంగా తీసుకొని ఎవరినన్నా పనిని కానీ దేన్నైనా ఆపాలి అనుకున్నారు. కానీ దారి లేదు వాళ్ళకి, దారే లేదు. డివైన్ వాళ్ళకి అసలు దారి కూడా చూపించట్లేదు, ఇవ్వట్లేదు, అవకాశం కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు అవకాశంగా తీసుకుందాం అనుకున్నా సరే దారి లేదు, డబ్బులు ఇచ్చినా సరే దారి లేదు, ఏం చేసినా దారి లేదు. మిమ్మల్ని మాత్రం ఎవరు ఏం చేయలేరు. అన్యాయం చేయడానికి ఏ రకంగా కూడా దారి లేదండి. వాళ్ళు మీకు ఎలా అన్యాయం చేయాలని ఆలోచిస్తున్నారంట, ప్లాన్స్ చేస్తున్నారంట. ఎస్, వర్క్ ఆన్ చేస్తున్నారంట, ఏమేం చేస్తే బాగుంటుంది, ఎలా ఎలా చేస్తే బాగుంటుందని. కానీ వాళ్ళకి దారులు ఏం కనిపించట్లే. ఎస్, మీకు నిజాలు తెలిసిపోయాయి అని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని డైరెక్ట్గా ఎవరు మీతో గొడవ పెట్టుకోలేరు, అందుకని నమ్మించి లేదా ఏదో ఒక రకంగా మీకు వెన్నుపోటు వేయాలి అనుకుంటున్నారంట.
మీరు మనీ సంపాదించకుండా చేయాలి అనుకుంటున్నారంటండి. ముందు మీరు సోషల్ మీడియా వాడడం మానేయాలి, ఎవరితోని కాంటాక్ట్లో ఉండకూడదు, ఎవరు మీతో మాట్లాడకూడదు, ఎవరు మీ గురించి మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు ఎవరూ కూడా తెలియకూడదు, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారో కూడా మీకు తెలియకూడదు. ఎస్, మీ విషయంలో ఎవరు ఇబ్బంది పెడుతున్నారో కూడా తెలియకుండా మీకు గిఫ్ట్ ఏంటి ఏంజల్? చైల్డ్, మీరు చైల్డ్ అండి. మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అయి ఉంటే ఓకే. మీ ఇంట్లో వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇచ్చారంట, ఏదో ఆఫర్ ఇచ్చారంట, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి మీకు మీరే ఇంకా తప్పుకునేలా చేయమని. చీట్ చేయలేరండి, అవకాశం లేదు. సో వాళ్ళు ఎంత స్ట్రగ్లింగ్ చేసినా, ఎన్ని రీడింగ్స్ తీసుకున్నా మీ మీద ప్రయోజనం లేకుండా పోయింది. మీరు అంతా కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది అనమాట. అందుకని అందరూ గ్రూప్గా ఏడిపిద్దామని అనుకుంటున్నారంట. ఎలా ఎలా ఏడిపించాలి అన్న విషయంలో అందరూ కూర్చొని ఆలోచించుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ గ్రూప్ మీటింగ్లో ఎవరెవరు ఉన్నారు? గ్రూప్ మీటింగ్లో ఎవరెవరు ఉన్నారు? ఒక డెవిల్ అండి, పాస్ట్ పర్సన్, బ్రేకప్ అయిన వాళ్ళు, కింగ్ ఆఫ్ కప్స్ ఎవరో చూద్దామండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. నైబర్స్ ఫ్యామిలీ అండి, ఆల్రెడీ గ్రూప్లో ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళ ఫ్యామిలీయే తలకిందులు అయిపోయింది. వాళ్ళు ఇంకో దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారు. మిమ్మల్ని ఇక్కడ నుంచి ఎలాగైనా పంపించేయాలి, హార్ట్ బ్రేక్ చేసి అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. పెద్ద సీనే క్రియేట్ చేద్దాం అనుకున్నందుకు వీళ్ళందరికీ కూడా డివైన్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారు. స్ట్రాంగ్గా ఇంకా వాళ్ళ పనిష్మెంట్ అనుభవించాల్సిందే. మీ పరువు తీయాలి, మీ గురించి కొత్తగా స్టోరీ అల్లాలి, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి. ఇదేది కూడా మీ ఏంజల్స్కి, మీ డివైన్స్కి, మీ పితృదేవులకి ఎవ్వరికి నచ్చలేదండి. వాళ్ళ ఆలోచనలో నచ్చలేదు, వాళ్ళ పద్ధతిలో నచ్చలేదు. సో స్ట్రాంగ్గా మిమ్మల్ని తలకిందులుగా చేయాలి మీ పనిని అనుకున్నందుకు మీకు ఏంటి అంటే మీ పనితో పాటు మీ జీవితాన్ని అంటే పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేద్దాం అనుకుంటున్నారంట. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ రాకుండా ఒక సీన్ క్రియేట్ చేద్దాము, ఒక రూమర్ క్రియేట్ చేద్దాము అన్నట్టుగా అనుకుంటున్నారంట. క్రియేట్ చేయడంతో పాటు దానికి ఒక చుట్టూ ఒక వాతావరణాన్ని సమకూర్చి కోర్టుకి సంబంధించిన సాక్ష్యాలను సమకూర్చుకొని దానిలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దామని బ్రదర్ ఫిగర్ అనుకుంటున్నారంట. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పారిపోదాం అనుకుంటున్నారంటండి.
karma ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఎవరు తప్పించుకోలేరండి, ఏ రకంగా కూడా తప్పించుకోలేరు, ఓకేనా? సో మీరు హ్యాపీగా ఉన్నారని మొత్తం 10 మెంబర్స్ అండి. 7, 10 బ్యాక్ స్టాంప్ వేయలేకపోతున్నారు, వేయడానికి అవకాశం కూడా లేదు. వీళ్ళందరూ కలిసి మీ లైఫ్లో వచ్చి ఒక కొత్త పర్సన్ ఆపేద్దాం అనుకుంటున్నారు, ఉన్న పర్సన్ని వెళ్ళిపోయేలా చేద్దాం అనుకుంటున్నారు. చూస్తున్నారంట ఎలా బాధ పెట్టాలా అని, అవకాశం లేదు, వాళ్ళు అలా చూస్తూ ఉండడమే, ప్రయోజనం ఏం లేదు, ఓకేనా? మీకు డబ్బులు వస్తుంటే లేదా మీరు డబ్బులు సంపాదించే పని చేస్తుంటే చూడలేక ఒక పర్సన్ క్రియేట్ చేస్తున్నాడంటండి. దీని ఎవరు ఏంజిల్? గొడవ పెట్టుకో, ఓకే, కానీ గొడవ అయితే ఖచ్చితంగా పెట్టుకోలేరు. మీ గ్రాండ్ పేరెంట్స్ విషయంలో ఒక పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మీరు వాళ్ళతో గొడవ పెట్టుకునేలాగా లేదా వాళ్ళకి చెప్పి పంపించారు. ఆల్రెడీ ప్రీవియస్ రీడింగ్లో చూసాము గ్రాండ్ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని. సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారు కదా. క్వీన్ ఆఫ్ కప్స్ ఎందుకు రివర్స్ వచ్చింది ఏంజిల్? క్వీన్ ఆఫ్ కప్స్ ఈ గ్రాండ్ పేరెంట్ ఎవరైతే ఉన్నారో డబ్బులు తీసుకొని మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయింది. ఎస్, రివర్స్ అయిపోయిందండి. 2 అన్నోన్ పర్సన్స్ కనిపిస్తున్నారండి. 7 ఆఫ్ పెంటికల్స్ ఎవరు ఏంజిల్? అనుకుంది జరగలేదు వాళ్ళు అనుకుంది. 7 ఆఫ్ కప్స్ ఎవరు angel? 7 of cups new person అండి, ఏదో క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నారంట. మన కలెక్టివ్ తెలుసా? మీ పార్ట్నర్షిప్ విషయంలో అయితే మిమ్మల్ని బాధ పెట్టలేరండి. New beginning, new beginning. Yes, మీరు పని చేస్తున్నారని ఆ పనిని చెడగొట్టడానికి ఎవరినో కొత్త వాళ్ళని పురమాయించారంట, వాళ్ళ పని కూడా అవ్వలేదు. సో వాళ్ళు మీకు తెలియదు అనమాట. మనీ రొటేషన్ అవ్వకూడదని చెప్పి ఏం జరుగుద్ది ఏంజల్? మీ లైఫ్లో విక్టరీ కన్ఫర్మ్. మీరు చేస్తున్న పనిలో మీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్గాను విక్టరీ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. జస్టిస్ అండి, ప్రజెంట్ మీరు లీడ్ చేస్తున్న లైఫ్ జస్టిస్, ఓకేనా? దీన్ని ఖచ్చితంగా మార్చలేదు. డివైన్ జస్టిస్, డివైన్ జస్టిస్ ఇచ్చారంటే ఇంకా అది ఫైనల్, దాన్ని ఎవరు మార్చలేరు. మీ తలరాతను మార్చాలని చూస్తే వాళ్ళ తలరాతలు మారిపోతాయి. మీరు ఖచ్చితంగా చేస్తున్న పనిలో సెటిల్ అవుతారండి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? Keep going. ఏంజల్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఛానల్లో రీసెంట్గా కూడా అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. Thank you for watching.